హాయ్ అండి, హలో. ఇవాళ మనం చాలా చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి చూద్దాం. ఈ పచ్చడి చాలా కమ్మగా చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవరే బాగుంటుంది కదా. నేను ఇలా పెద్ద కట్టల్ని రెండు కట్టల్ని తీసుకున్నాను. వీటిని కాడలన్నీ తీసేద్దాం. లేత కాడలు ఉంచుకోవచ్చు, కొంచెం ముదురు కాడల్ని తీద్దాం. ఈ కాడలతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి. కొన్ని పల్లీలో, టమాటానో, నువ్వులు వేసుకుని అలాగా మనం రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఈ కొత్తిమీరని ఒకటికి రెండు సార్లు ఇసుక లేకుండా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ కట్ చేసిన దాన్ని ఒక బట్ట మీద ఆరనివ్వాలి. ఒక నాలుగు గంటలన్నా పూర్తిగా ఆరనివ్వాలి, తడి లేకుండా. నిల్వ పచ్చడి కదా, ఆ తడి ఉంటే నిల్వ ఉండదు కాబట్టి. ఇలా ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు బట్ట మీద చక్కగా ఆరపెట్టుకోండి. ఎండలో వద్దు, ఇంట్లోనే నీడకే. కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి ఎండుమిర్చి కొంచెం ఎక్కువైనా తక్కువైనా రెడీ పెట్టుకుందాము. మనం కొలతలతోనే వేసుకుంటాము. కారం కూడా వేసుకోవచ్చు, పచ్చికారం. కానీ ఇలా ఎండుమిర్చి వేయించి దీన్ని పౌడర్ చేసుకుని కలిపితే ఇదొక మంచి టేస్ట్. ఇవి వేగుతుండగా మనం చింతపండును కూడా రెడీ చేసుకుందాం. వేడి నీళ్ళు పెట్టుకొని దానిలో ఒకసారి కడుక్కున్న చింతపండుని వేసేయండి. ఇది కూడా మనం కొలతతోనే కలుపుకునేటప్పుడు కొలిచే వేసుకుంటాం. సో నో ప్రాబ్లం, ఎక్కువైనా కొంచెం తక్కువైనా. ఇంకొక బాండీలో ఒక స్పూన్ మెంతులు, మెంతులు మాడకుండా కానీ కొంచెం కలర్ వచ్చేట్టుగా వేయించుకోవాలి. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు. ఇవి వేయంగానే పొయ్యి కట్టేస్తే సరిపోతుంది. ఇవి పూర్తిగా ఆరాక ఒక జార్లోకి తీసుకుని దాన్ని మెత్తని పౌడర్ చేసుకుని రెడీ పెట్టుకుందాం. సో మిరపకాయలు కూడా వేగిపోయి ఆరిపోయినాయి. అవి కూడా మిక్సీ జార్లోకి వేసుకుని దాన్ని ఫస్ట్ పౌడర్ చేసుకుందాం. ఇలా ఎండుమిర్చి బదులు మనం పచ్చికారం కూడా వేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చితోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పౌడర్ చేసి రెడీ పెట్టుకుందాం. చింతపండు కూడా చిక్కగా గుజ్జు తీసి రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ కారం, చాలా తక్కువ కారం ఉప్పులు పడతాయండి దీనిలో. కొత్తిమీర మగ్గితే ఎంత అవుతుంది, కొంచెమే కదా. ఉప్పు కూడా ఓన్లీ హాఫ్ గ్లాస్ వేసుకోండి. తర్వాత చూసి కావాలంటే ఒక స్పూను కలుపుకోవచ్చు. మనం కొట్టి పెట్టుకున్న మెంతి ఆవపిండి, దానిలో హాఫ్ గ్లాస్ చింతపండు గుజ్జు చిక్కగా తీసింది. అన్నీ రెడీ ఉన్నాయి. ఇంకా మనము పచ్చడి స్టార్ట్ చేయొచ్చు. ఒక కడాయిలో ఒక ఫుల్ గ్లాస్ ప్లస్ ఇంకొక హాఫ్ గ్లాస్, మొత్తం ఒకటిన్నర గ్లాసులు ఆయిల్ వేసి ఆ ఆయిల్ బాగా కాగాక స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసాక ఆ ఆయిల్లో ఇప్పుడు ఈ కొత్తిమీరని వేయాల్సి ఉంటుంది.
కొత్తిమీర పూర్తిగా ఆరకపోతే ఇంకొక వన్ అవర్ అలాగా ఎక్స్ట్రా ఆరిన తర్వాత అప్పుడు మీరు పచ్చడి స్టార్ట్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడివేడి నూనెలో ఈ కొత్తిమీర వేసేయండి. మొత్తం ఆ వేడికి మగ్గిపోతుంది. కడాయి పొయ్యి మీదే ఉంది కానీ నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. మొత్తం కొత్తిమీరని ఇప్పుడు ఆ వేడి నూనెలో ఒక్క నిమిషం పాటు మొత్తం కలిపినట్టయితే మగ్గిపోతుంది. ఇప్పుడు ఆ కొత్తిమీరలో మనము తయారు చేసి పెట్టుకున్న మెంతి ఆవపిండి, కారం, ఉప్పు, హాఫ్ గ్లాస్ చింతపండు గుజ్జు ఇవి కూడా వేసేసి మొత్తాన్ని కలుపుదాం. మొత్తం కలిపేశాక దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకోవాల్సి ఉంటుంది. వెల్లుల్లిపాయలు కొన్ని ఒలిచి కచ్చాపచ్చాగా దంచి రెడీ పెట్టుకోవాలి. వెల్లుల్లి ఆవాలు కొంచెం వేసి తాలింపు పెట్టుకుంటాం అంతే. ఇది పూర్తిగా ఇలా కలిసిపోయిన తర్వాత దీనిలో తాలింపు. ఇప్పుడు గ్లాసున్నర ఆయిల్ వేసిన ఇందాకైతే అస్సలు కనిపించలేదు కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ కనిపిస్తుంది. దీనిలో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు దంచి పెట్టుకున్న వెల్లుల్లితో తాలింపు వేద్దాం. ఆయిల్ కాగాక కొద్దిగా ఆవాలు, దానిలోనే వెల్లుల్లి. వెల్లుల్లి కొంచెం వేగితే టేస్ట్ బాగుంటుంది. దానిలోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు. వెల్లుల్లి చక్కగా వేగాక స్టవ్ కట్టేసి బాండీ కూడా కిందకి దించేసిన తర్వాత మనము ఆ కొత్తిమీర పచ్చడిని తాలింపులో వేసుకుందాం. మొత్తం చక్కగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మటి కొత్తిమీర పచ్చడి రెడీ. మీరు దీన్ని త్రీ మంత్స్ పాటు బయటే ఉంచుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. దాని తర్వాత కొంచెం నూనె వాసన రాకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.